Welcome to MG9 news. మంత్రి పొంగులేటిపై ఈడి దాడులతో బెదిరేదే లేదు. పొంగులేటిపై ఈడి దాడులు, బీజేపీ బెదురు దాడులు భయపడే ప్రసక్తే లేదు. వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై జరుగుతున్న ఈడీ దాడులు దేశంలో బీజేపీపై వ్యతిరేకం వ్యక్తమవుతున్న వేళ కాంగ్రెస్ నేతలను భయాందోళనకు గురి చేసేందుకు IT, ED దాడులను బీజేపీ నేతలు చేస్తున్నారని వైరా నియోజకవర్గం ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ ఆరోపించారు. ప్రజాక్షేత్రంలో పొంగులేటిని ఎదుర్కొనలేకనే బీజేపీ బలమైన నాయకుల మీద దాడులు చేయిస్తున్నారని మండిపడ్డారు. వెంటనే ఇలాంటి కుయక్తులకి స్వస్తి పలకాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MG9TV news channel Telangana state incharge Noore Rabbani.
Revenue శాఖ మంత్రి వర్యులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి ఇంటిపైన, వారి కుటుంబాలపైన, సంబంధించిన వారిపైన ఏకధాటిగా కేంద్రం పంపించిన ఈడీ బృందాలు, సిఐడి బృందాలు, అటు బీజేపీ పార్టీ, ఇటు కేసీఆర్ పార్టీ లోపాయికారిగా కుట్ర పన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారి మీద రాజకీయ కుట్రతోని కక్ష సాధింపు చర్యకు పాల్పడ్డ పరిస్థితిని చాలా స్పష్టంగా మనం చూశాం. శ్రీనివాసరెడ్డి గారి ఎదుగుదలని చూడలేక, ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మొన్న కర్ణాటక రాష్ట్రంలో కూడా, నిన్న మనం తెలంగాణ రాష్ట్రం మంత్రి మీద ఈ రకంగా బీజేపీ ఈ దేశంలో రోజు రోజుకి డౌన్ఫాల్ అవుతున్న పరిస్థితిని, ప్రజల్లో దిగజారుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని తట్టుకోలేక, రాహుల్ గాంధీ గారి ఎదుగుదలను తట్టుకోలేక, కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను తట్టుకోలేక బీజేపీ ఈడీ సంస్థల్ని, సిఐడి సంస్థల్ని సొంత జేబులుగా వాడుకుంటూ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని అణగదొక్కే కార్యక్రమంలో వాళ్ళని వాడుకుంటున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
ఎన్నికల ముందు కూడా శ్రీనివాస్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూశారు. ఖమ్మంలో వాళ్ళ సొంత ఇళ్ల మీద కూడా రెవెన్యూ అధికారులు పెట్టి దాడి చేయించిన పరిస్థితులు చూశాం. ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన ఇందిరాగాంధీ పెట్టిన పార్టీ, ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలర్పించిన రాజీవ్ గాంధీ తయారు చేసిన పార్టీ. ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం ఇలా పాదయాత్రతోని ప్రజలు తిరుగుతూ ఉంటే పెద్ద ఎత్తున ఆదరణ వస్తున్న పరిస్థితి చూస్తూ ఉంటే, మొన్న బొటాబొటిన అధికారం రావాల్సిన కేంద్రం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఖచ్చితంగా కావాల్సిన పరిస్థితి, ఎక్కడో అక్కడ చిన్న పొరపాటు వల్ల ప్రధానమంత్రి కాలేకపోయిండు. ఇవాళ చూస్తూ ఉన్నాం మోడీ చరిష్మా పడిపోయింది, ప్రతిపక్షాల మీద ఆధారపడి ప్రధానమంత్రిగా కొనసాగే పరిస్థితి వచ్చింది. కాబట్టి రేపు రాబో కాలంలో కేంద్రంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా, దేశంలో అధికారంలో కేంద్రం వస్తుంది, రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా తిరుగు లేకుండా అధికారంలోకి వస్తుంది. కేసీఆర్, మోదీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి శ్రీనివాస్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉమ్మడి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్రంలో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా శ్రీనివాస్ రెడ్డి గారికి అండదండలుగా మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరికీ మరోసారి బుద్ధి తక్కువ పనులు చేయొద్దని చెప్పేసి బీజేపీ బీఆర్ఎస్ నాయకత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.